హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు వెరైటీ వచ్చేసి టిష్యూలో టిష్యూ పైతానీ డిజైన్ మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా లేటెస్ట్ వెరైటీ. అలాగే పిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుంది డిజైనర్ వేర్ శారీస్. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేశారంటే ప్రతిరోజు మనం అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్గా వస్తాయి. మరి లేట్ లేకుండా వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలరు. ఎల్లో కలర్ తీసుకున్నాము. మనకు శారీ ఓవరాల్ వచ్చేసి స్మాల్ మిర్రర్ వర్క్ వస్తుంది విత్ టిష్యూ, లైట్ వెయిట్, కంఫర్ట్గా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్. బోర్డర్ వచ్చేసి స్కాలప్ బోర్డర్ విత్ పైతానీ. అలాగే మనకి ఇక్కడ కట్ వర్క్ లాగా వస్తుంది బోర్డర్లో, చాలా బాగుంటుంది sari. Designer sari. Sari middle part అంతా మిర్రర్ వస్తుంది. పైన బోర్డర్ కూడా సేమ్ మనకు పైతానీ డిజైన్లోనే వస్తుంది. అలాగే బోర్డర్ కొంగు వచ్చేసి మనకు ట్రన్నింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బుటీ వస్తుంది, జరీ బుటీ. అలాగే స్మాల్ సీక్విన్ వర్క్ కూడా వస్తుంది. హ్యాండ్స్కి మనకు పైతానీ బోర్డర్ వస్తుంది. దీనిలో కలర్ చూద్దాం. ఇది మరొక కలర్ వచ్చేసి వైన్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, ఫాలింగ్ మెటీరియల్, పిల్లలకి చాలా బాగుంటుంది. మరొక కలర్ వచ్చేసి peach colour, maroon peach colour వస్తుంది. మరొక కలర్ వచ్చేసి నెమలి బ్లూ కలర్. మరొక కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. కాస్ట్ వచ్చేసి 5500, ఆఫర్ కాస్ట్ వచ్చేసి 3650. ఈ వెరైటీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు మన షాప్కి న్యూ న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి, యాడ్ అవుతూ ఉంటాయి. చూసారు కదండి వెరైటీ. ఇలాంటి వెరైటీ కోసం మా షాప్ను ఒకసారి విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు. అలాగే మా వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి లైక్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా ఫ్రెండ్స్.